Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
రెడీయా? మీ పేరండి?
నా పేరు వాజిద్ పాషా అండి.
ఏం చేస్తారండి?
నేను ఎల్ఐసిలో చేస్తాను, ఎల్ఐసి ఏజెంట్ చేస్తాను.
ఎల్ఐసి. ఓకే. ఇప్పుడు లోక్సభ ఎన్నిక వచ్చింది పెద్దపల్లికి. ఇక్కడ ఎవరు గెలుస్తారు? బీజేపీయా, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ?
ఇక్కడ గడ్డం వంశీ గారు గెలుస్తారని అనుకుంటున్నాను.
ఎందుకు ఆయన గెలవాలంటారు?
అంటే ఆయనే ఒక యువ నాయకుడు కాక ఇక్కడ ఎన్నో పనులు చేసిండు. తర్వాత వాళ్ళ నాన్న కూడా ఎంపీగా ఎన్నో పనులు చేసిండు. పేదవాళ్ళకి ఏదో చేయాలనే ఉద్దేశం కొద్దీ ఆయన యువకుడు వస్తున్నాడు. నిరుద్యోగులకు ఎంతో కొంత ఆసరా అవుతుందని అనుకుంటున్నారు.
ఓకే. ఇప్పుడు ఆయనకు ఎందుకు ఓటేయాలి? మళ్ళీ పార్లమెంట్కి ఎందుకు పంపించాలి?
ఎందుకు పార్లమెంట్కు పంపించాలంటే రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇక్కడ ఏదన్నా సీటు గెలుస్తుందంటే ముందు పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ గారు నాకు తెలిసి 1,50,000 నుంచి 2 లక్షల మేటతోనే గెలుస్తారని అనుకుంటున్నాం. ఆయనే అతి తక్కువ కాలంలో ప్రజలకు చేరువై ఆయనే ఏం చేయాలనే ఒక విజన్ ఉన్న నాయకుడు. వాళ్ళ తాత కానీ వాళ్ళ తండ్రి కానీ వాళ్ళు ఇదివరకు రాజకీయ పరంగా ఉన్నారు కాబట్టి అటువంటి వారికి ఓటేస్తే భవిష్యత్తు ఉంటుందని జనాలు చూస్తున్నారు.
ఓకే. ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది? బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా?
మీరు అసెంబ్లీ ఎన్నికల్లో చూసే ఉంటారు బీఆర్ఎస్ పరిస్థితి ఏందనేది. ఇచ్చిన హామీలు నెరవేర్చక వాళ్ళను ప్రజలు ఏ విధంగా ఓడించారో తెలుసు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్కు వేయాలని ఎవరు అనుకోవడం లేదు.
బీజేపీ పరిస్థితి ఎట్లా ఉంది? బీజేపీ బలంగా ఉందా ఇక్కడ?
ఇప్పటి వరకైతే మంత్రి నియోజకవర్గంలో బీజేపీకి పట్టు ఉన్నదని మేమైతే అనుకోవడం లేదు.
ఓకే. ఇప్పుడు బీజేపీ అయోధ్య రామ మందిరము, అలాగే దేశ రక్షణ, ఆర్టికల్ 370 రద్దు, జై శ్రీరామ్ అని చెప్తున్నారు. అవేమి పనిచేస్తాయా ఎన్నికల్లో?
ఎన్నికలు వేరు, తర్వాత ఈ గుళ్ళు, దేవాలయాలు, మసీదులు ఇవి వేరండి.
ఓకే.
దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కొన్ని రాజకీయ పార్టీలు మతతత్వంతో ముందుకు రావాలని చూస్తున్నారు కానీ ప్రజలు ఆలోచించి ఎక్కడ ఓటేయాలి, ఎవరికి ఓటేయాలని నిర్ణయించుకున్నారండి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ గడ్డం వంశీ గారు తిరుగుతున్నారా?
గడ్డం వంశీ గారు.